బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్ రెడ్డి పార్క్ సెంటర్ దివంగత నేత బెజవాడ గోపాల్ రెడ్డి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చైర్పర్సన్ మోర్లా సుప్రజా మురళి, పట్టణ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు ఎంవి శేషయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ డాక్టర్ బెజవాడ గోపాల్ రెడ్డి బుచ్చిరెడ్డిపాలెంలో జన్మించి ఉన్నత శిఖరాలకు చేరుకున్నారని గుర్తు చేశారు. అటువంటి మహోన్నతమైన బెజవాడ గోపాల్ రెడ్డిని స్మరించుకుంటూ ఆయన జయంతిని పురస్కరించుకుని నివాళులు అర్పించడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయనను ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
నగర పంచాయతీలో బెజవాడ గోపాల్ రెడ్డి గారి విగ్రహానికి జయంతోత్సవాన్ని జరుపుకుంటూ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు మరియు కౌన్సిలర్సు, చైర్పర్సన్స్ అందరం కలిసి ఈరోజు ఆయన జయంతి కార్యక్రమానికి గాను పూలమాలలు వేసి ఆయన్ని గౌరవించుకోవడం జరిగినది. ఆయన బుచ్చిరెడ్డిపాళెం నివాసి అని చెప్పుకోవడం మనకు ఎంతో గర్వకారణం. ప్రధానంగా మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో ఆయన ఉన్నటువంటి గ్రామంలో మనం జన్మించి మనం ఇక్కడ నివసించడం చాలా అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే ఆయన ఫ్రమ్ the beginning నుంచి కష్టాలు, తర్వాత ఉద్యమాలు, స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొని మన స్వాతంత్రం కోసం ఎంతోమంది బుచ్చిరెడ్డిపాళెం నుంచి కొంతమంది ఆయనతో పాటు నాయకులను తయారు చేసుకొని ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. అట్లాగే మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం, తర్వాత గవర్నర్గా ఉండడం, మిగతా సందర్భాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లుగా నియమించుకోవడం జరిగింది. మరియు ఆయన బుచ్చిరెడ్డిపాళెం నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో తొలిసారి సిమెంట్ రోడ్డు నిర్మించినటువంటి ఏకైక వ్యక్తి. ఆయన్ని ఎన్నోసార్లు గుర్తు చేసుకున్నాం అప్పుడు సిమెంట్ రోడ్డు ఆయన పీరియడ్లో వేశారని. అది చాలా సంతోషకరమైన అంశము. కాబట్టి ఆయన్ని మనం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని మన ఆయన్ని నివాళులు అర్పించుకోవడం అనేది చాలా గొప్ప విషయము. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలో బెజవాడ గోపాలరెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, కమిషనర్ గారికి, టౌన్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎడ మాట్లాడాలో కూడా తెలియదు దీనికి.
బెజవాడ గోపాలరెడ్డి గారు రా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా సమర్థవంతంగా పనిచేశారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఎన్నో సంవత్సరాలు జైల్లో గడిపారు. అటువంటి బెజవాడ గోపాలరెడ్డి గారి ఆదర్శంగా తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.